మూడు సంవత్సరాలే మళ్ళా మన అధికారంలోకి వస్తున్నాం అనేసి. దానికి ముఖ్య కారణాలు మూడు అయి ఉండొచ్చు. ఒకటి పగటి కలలు, రెండు చికటి చిలక జోస్యం, మూడోది మానసిక రోగం. పగటి కలలు ఏంటంటే చుట్టుపక్కల మన విజయసాయి రెడ్డి గారు చెప్పినట్టు చుట్టూ ఉన్న కోటరీ మాటలు నమ్మి మనం అధికారంలోకి వస్తున్నాం, మనం చేసినట్టు వీళ్ళు చేయట్లేదు, మొత్తం ఫెయిల్యూర్ అయిపోతుందని చుట్టూ ఉన్న కోటరీ ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళ మాటలు విని జగన్ రెడ్డి గారు పగల కళ్ళను కంటూ మూడు సంవత్సరాలు నేను సీఎం అవుతున్నానని అనుకోవచ్చు. రెండోది వచ్చి చిలక జోస్యం, ఆయన ఎవరైనా ట్రాప్ చేయాలని, డబ్బులు ఆయన నుంచి గుంజాలని, ఆయన దగ్గర పేరు ప్రతిష్టలు పొందాలని చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా దొంగ జోస్యం చెప్పించి మూడు సంవత్సరాల్లో మళ్ళా అధికారంలోకి తీసుకొస్తున్నాం అనుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే నియంతలాగా వ్యవహరించిన జగన్మోహన్ రెడ్డి గారు అంత ఓటమిని అంగీకరించగా మానసిక వ్యాధితో కృంగిపోతున్నాడు అనిపిస్తుంది. ఈ మూడు కారణాలే ప్రధానంగా ఆ మాట చెప్పడానికి కారణం కూడా అయి ఉండొచ్చు అనిపిస్తుంది. ఎక్కడ కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం చూస్తుంటే అనేక రకమైన ప్రయోజనాల్ని నిన్న మా పొంగూరు నారాయణ గారు, మా సిటీ ఎమ్మెల్యే, మున్సిపల్ శాఖ మంత్రులు చెప్పిన మాట చూస్తుంటే నాకు చాలా ముచ్చటగా అనిపించింది. ఈరోజు మన రాజధాని ఏదైతే నిర్మిస్తున్నామో ఆ రాజధానిని పన్నుల రూపంలో వసూలు చేసే పరిస్థితి లేదు. ఏవే మనం రాజధానికి ఎంత అవసరమో దానికంటే ఎక్కువ ల్యాండ్ పూల్ చేయడం జరిగింది. రాజధానిని డెవలప్ చేసిన తర్వాత ఆ ప్రభుత్వ భూమి ఏదైతే ఉందో దాన్ని రీసేల్ చేసి ఆ వచ్చిన ఆదాయంతో మనము ఈ రాజధాని తెచ్చిన అప్పును కడుతున్నామని చెప్పి చాలా క్లియర్ గా చెప్పారు. పారదర్శకమైన పాలన సాగిస్తున్న కూటమి ప్రయత్నం, కూటమి ప్రభుత్వానికి ప్రతి ఒక్కరు కూడా సహకరించాలి.